హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే నాది వాయిస్ కొంచెం బాగాలేదు, అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్, ఏమనుకోవద్దు. జలుబు చేసింది అనమాట, అందుకోసమని కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది, అంతేనండి. అయితే ఈరోజు వీడియో అంతా కూడా చూసేయండి, ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు, వీడియో అంతా కూడా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడైతే ఎంట్రన్స్ అయితే మీకు చూపించాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము ఈరోజు. ఇదిగోనండి అమ్మ వాళ్ళది హోమ్ టూర్ చేద్దామని ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళది రాగానే కార్ షెడ్ అయితే ఉంటుంది ఎంట్రన్స్లోని గేటు పక్కకి. అలాగే ఒక నుయ్యి ఉంటుంది అనమాట, బావి అంటాం కదా అది. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొక్కలన్నీ కూడా చాలా డెకరేషన్గా పెంచుతూ ఉంటారు మా అమ్మాయి. ఇగోనండి చూడండి. అలాగే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము కదా, అక్షయ్ మా వారు మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అలా కూర్చొని ఉన్నారు. ఇగోనండి అన్నీ కూడా మొక్కలు ఎంత బాగా ఉంటాయోని పచ్చగాని అన్ని క్రోటన్స్ మొక్కలు పెంచుతూ ఉంటుంది డెకరేషన్ కోసం. ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. అసలు ఫ్రిడ్జు ఫోన్లో చూపించడానికి మొత్తం సరిపోవట్లేదని చెప్పేసి నేను తిప్పి కూడా వీడియో తీసి చూపించానండి. ఇదిగోనండి 6 అడుగులు పైనే ఉన్నట్టు ఉంటుందన్నమాట ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి. సేమ్ ఫ్రిడ్జ్ అనమాట, అమ్మ వాళ్ళది మాదిని కలరు కాకపోతే కొంచెం పెద్దది. ఇదిగోనండి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలా 2 బిల్డింగ్లు ఉంటాయి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అనమాట. ఒక బిల్డింగ్లోనేమో కిచెను అలాగే స్టోర్ రూమ్ ఉంటుంది. అలాగే మొత్తం ఈ మధ్యలో సందు ఉండి బిల్డింగ్ ఉంటుంది అనమాట. అందులోనే బెడ్రూమ్స్, హాల్ ఇవన్నీ ఉంటాయి. అమ్మ వచ్చేసి కిచెను ఉన్నా కానీ ఇలా కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటూ ఉంటారండి. ఇలా చాలా పెద్ద స్థలం ఉంటుంది అమ్మ వాళ్ళకి ఇంటి స్థలం అయితేని. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము వచ్చిన సంగతి ఇదేనండి. అక్షయ్ బర్త్డే అనమాట ఈరోజు, అందుకోసమనే మేము వచ్చాము. ఎవరో కాదులేండి, నేను మా వారు అలాగే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చారు. కేక్ కట్ చేస్తున్నాం అనమాట మార్నింగ్ టైమేని మా అక్షయ్ బాబుతోటి. జనవరి 1 రోజు పుట్టాడనమాట మా పెద్ద బాబు. అలా అనేసి ఈరోజు ఎప్పుడు కూడా నైట్ కట్ చేయించే వాళ్ళమే, కానీ ఈరోజు అయితే మాత్రం మార్నింగే కట్ చేయించి చిన్న ఫంక్షన్ లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట అండి. చూడండి, అక్షయ్ ఎప్పుడు కట్ చేసేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. చూస్తున్నారు కదా. అలాగే మా పెద్దమ్మాయి ఉండే బెడ్రూమ్ అనమాట ఇది. ఇలా ఉంటుంది చూడండి. మా చిన్నబాబు అయితే ఇంకెప్పుడు చూసినా ఆ ఫోన్తోనే ఉంటాడు. అసలు మనం ఇంకా ఏం మాట్లాడలేము అనమాట వాడితోటి. ఎక్కడ సోఫా అయితే సోఫా, మంచం అయితే మంచం, అలా పడుకుని చూసుకుంటూ ఉంటాడనమాట. ఇదండి సంగతి. ఇంతకీ మా అక్షయ్ బాబుకి కేక్ కట్ చేద్దామని వచ్చి వీడియో అంతా అంటే ఇల్లంతా కూడా షూట్ చేస్తూ ఉన్నాను. సరదాగా మీకు కూడా చూపిద్దామని. ఇదిగోనండి, కట్ చేయడానికి రెడీ అయితే అయిపోయాము. కటింగ్ ఉంది ఇంకా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మీకు అమ్మ నాన్నగారిని కూడా చూపిస్తాను ఈరోజు, చూడండి. ఇదిగోనండి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వేస్తున్నారు అక్షింతలు. ఆ తర్వాత మేమిద్దరం వెళ్ళామన్నమాట. ఈరోజు అందరం కూడా ఆశీర్వదించాలనేసి అలా వేసి అక్షింతలు ఆశీర్వదిస్తున్నాం అనమాట. అదిగోనండి మా వారు నేనును. వాయిస్ అయితే నేను కొంచెం మాట్లాడలేకపోతున్నాను, కొంచెం హెల్త్ బాగాలేక, ఏమనుకోకండి ప్లీజ్, అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు అమ్మా నాన్నగారు కూడా అక్షింతలు వేసేటప్పుడు వీడియో తీశాను, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు అనమాట, తను వీళ్ళ బాబేనమాట. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా అక్షయ్ గురించి. అక్షయ్ మా తమ్ముడు కొడుకు అని. తిను మా తమ్ముడేనమాట అండి. నాకైతే ఒక్కడే తమ్ముడు, ఒక్క చెల్లినమాట. మా తమ్ముడు ఈయన, వాళ్ళ బాబే అక్షయ్ అనమాట. మీకు క్లియర్గా చెప్పాలని చెప్తున్నాను, ఓకేనండి. ఇక్కడ అయితే కేకులు పంపకాలు జరుగుతున్నాయండి ఇప్పుడైతేని. ఎవరికి ముందు పెట్టాలి ఏంటి అనేది అక్షయ్ కన్ఫ్యూజ్ అవుతున్నాడు అనమాట బాగాని. ఇదిగోనండి, ఇప్పుడైతే అక్షింతలు వేయడానికి అమ్మ నాన్నగారు వచ్చారు చూడండి. ఇదిగోనండి మా నాన్నగారు ఈయనని, మీకు ఎప్పుడు చూపించలేదు నేను. అమ్మ నాన్నగారు అనమాట వీళ్ళిద్దరూను. మా నాన్నగారు పోలికలు నాకు ఎక్కువ ఉంటాయా అని చెప్పేసి అంటూ ఉంటారు. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎప్పటి నుంచో నాన్నగారిని అమ్మని ఒకేసారి చూపించాలని అనుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే కేక్ కట్ చేయించుకొని తినేస్తూ ఉన్నానండి. ఇదిగోనండి తమ్ముడు నా మేనల్లుడు అనమాట. తమ్ముడు మేనల్లుడు ప్లస్ మనవడు కూడా అనుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ కూడా మనవడు అని చెప్పను అనమాట అండి. ఎందుకంటే ఫస్ట్ తమ్ముడే కదా, అందుకని తమ్ముడు పిల్లల్ని చెప్తూ ఉంటాను మేనల్లుళ్ళు అనేసి. కేక్ కటింగ్ అయిపోయిందండి. ఇంకా లంచ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ అవన్నీ చూపిస్తాను చూడండి, ఏమేం చేశారు ఈరోజు ఏంటనేది. ముందుగా అయితే నాకు ఎంతో ఇష్టమైన సీరాన్నం, అలాగే గారెలు, అలాగే రైసు. మా చెల్లి చూపిస్తూ ఉన్నారనమాట. ఇదిగోనండి చికెను ఫిష్ ఫ్రై అనమాట, అలాగే గుడ్లు ఫ్రై, అలాగే చికెన్ కర్రీ, బిర్యానీ, ఇంక ఇలా ఇవన్నీ కూడా అనమాట అండి రెడీ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా మా తమ్ముడు వాళ్ళ పిల్లలు ఇక్కడ బయట కూర్చొని తింటూ ఉన్నారు. అలాగే అల్లుళ్ళు ఇద్దరును, అంటే మా చెల్లి వాళ్ళ ఆయన, అలాగే మా వారు డైనింగ్ టేబుల్ మీద తింటూ ఉన్నారు కదండి, చూశారు కదా. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నేను ఏమేమి తిన్నాను అనేది మీరు కూడా చూడండి. ఇదిగోనండి ఇలా తింటున్నాము. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నాము. ఓకేనండి, ఈరోజు అయితే ఇదే వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.